మాది ఖమ్మం డిస్టిక్. ఫోర్ ఇయర్స్ ఎవరన్నా ఎక్కడి నుంచి అన్నా వచ్చి ఇక్కడ చదువుకుంటే ఇక్కడ లోకల్ అంటున్నారు. మేము వన్ టు టెన్త్ ఇక్కడే ఉన్నాం సార్, ఇక్కడే చదువుకున్నాం. టూ ఇయర్స్ పక్క రాష్ట్రానికి వెళ్ళి చదువుకుంటే మేము లోకల్ కాదంటున్నారు. ఇప్పుడు కొత్తగా జియో వన్ ఫిఫ్టీ అని ఇచ్చారు. స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ వాళ్ళకే ఇస్తానంటున్నారు సార్. మా డాడీ షాప్ కీపర్ సార్. మా దగ్గర అన్ని డబ్బులు లేవు సార్, మేము డబ్బులు పెట్టి చదువుకోలేము. ఎందుకు సార్ మాకు అన్యాయం చేస్తున్నారు? మా daddy state central government job చేయకపోతే మేము ఇక్కడ లోకల్ కాదా సార్? మేము ఇక్కడ లోకల్ కాకపోతే మేము ఎక్కడ లోకల్ సార్? అది చెప్పండి మాకు. మేము డిమాండ్ ఏం చేయట్లేదు సార్, రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఎయిట్ థౌజండ్ సీట్స్ ఉన్నాయి, మేము ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ వరకే ఉన్నాము. జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా లేము. మమ్మల్ని కన్సిడర్ చేయమని మేము చెప్తున్నాము, అంతే సార్.
ఓకే సార్, నా పేరు షారోన్. ఈ జియో థర్టీ త్రీ అనేది మనకి జూలైలో ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చింది కాబట్టి మేమేం అడుగుతున్నామంటే, మాది ఆల్రెడీ మార్చ్లో కంప్లీట్ అయిపోయింది కదా, మార్చ్ వరకు అయిపోయిన వాళ్ళని కన్సిడర్ చేయండి. ఈ జియో థర్టీ త్రీ అనేది జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన తర్వాత నుండి మీరు ఆ ఇంప్లిమెంట్ చేయండి. కానీ బిఫోర్ అయిపోయిన పిల్లలకి ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఒకసారి మీరు ఆలోచించి, మార్చ్కి అయిపోయింది, ఆ ఇంటర్మీడియట్ అనేది ఆ మార్చ్తో క్లోజ్ అయిపోయింది. సో ఈ జీవోతో మాకు అసలు సంబంధమే లేదు. So twenty twenty four July తర్వాత నుండి ఏ పిల్లలైతే ఉన్నారో వాళ్ళకి ఇది వర్తిస్తుంది కాబట్టి బిఫోర్ అయిపోయిన పిల్లల్ని మీరు ఎందుకు దీంట్లోకి ఇంత ఇబ్బందికరంగా చేస్తున్నారు అనేది అర్థం కావడం. సో మేము అనేది మేము చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం, రిక్వెస్ట్తో అడుగుతున్నాం. ఎందుకంటే ఫ్యూచర్ అనేది చాలా ఎక్కువ. నీట్కి వాళ్ళు ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నారంటే చాలా కష్టం అనేది ఉంటుంది వెనకాల. ఆ కష్టాన్ని మీరు ఒకసారి గుర్తించి ఈ జియో థర్టీ త్రీ అనేది ఈ పిల్లలకి వర్తించకుండా ఇప్పుడు వచ్చే వాళ్ళకి వర్తిస్తున్నట్టు మీరు చెప్తారని మేము ఆశిస్తున్నాము. సో మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని ఎంతగానో, అంటే రిక్వెస్ట్ ఎంత ఎన్నో రోజుల నుండి దీనికోసం ప్రయాసపడుతున్నాం కాబట్టి ఒకసారి మీరు ఆలోచించండి. స్టూడెంట్స్ని మీరు ఒకసారి దృష్టిలో ఉంచుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎంతో కష్టపడ్డారు కాబట్టి ఒకసారి మీరు ఆలోచించండి, వారికి తగిన న్యాయాన్ని చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
వచ్చాను. మీ- నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్నాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జూలైలో ఈ G O G O number thirty three అనేది ఇంప్లిమెంట్ చేశారు. మేము చదువుకుంది ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం మాత్రమే చదువుకున్నాం. అందులో ఎనీ ఫోర్ ఇయర్స్ సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు ఏ ఎనీ ఫోర్ ఇయర్స్ చదువుకుంటే మీరు ఎక్కడ చదివితే అక్కడే లోకల్ అన్నారు. అందుకే మేము బార్డర్ డిస్ట్రిక్ట్స్ కావడం వల్ల పక్క పక్క రాష్ట్రంకి వెళ్ళి చదువుకోవడం జరిగింది. ఆ, మా డాడీ ఫార్మర్. మేము కోటి రూపాయలు పెట్టి సీట్ కొనే పరిస్థితి లేదు. మీ మా ఓటర్ ఐడి ఇక్కడే, మా పర్మనెంట్ రెసిడెన్స్ ఇక్కడే, ఆధార్ ఇక్కడే, మా తాతయ్య వాళ్ళు ఇక్కడే, మా ఆ తాతయ్య వాళ్ళు ఇక్కడే. ఏ ప్రూఫ్ కావాలంటే అది సబ్మిట్ చేస్తాం మేము. మా మేము ఫ్రా ఏదైనా ఫ్రాడ్ చేస్తున్నట్టు తెలిస్తే మమ్మల్ని అక్కడే నిందించండి. మా పేరెంట్స్ ఫార్మర్స్ కాబట్టి నన్ను ఒక మంచి స్థాయిలో నిల్చ నిల్చోబెట్టాలనేసి వాళ్ళ డ్రీమ్. డాక్టర్ డ్రీమ్ కన్నా మా తప్ప. ఆ, ఇప్పుడు సి- ఇన్ని రోజులు ట్వంటీ త్రీలో నీట్ అయింది, ఎగ్జా ఎగ్జా ఇంటర్మీడియట్ అయిపోయిందంటే టూ త్రీ లాంగ్ టర్మ్స్ తీసుకుంటే కానీ నాకు మార్క్స్ రాలేదు. మార్క్స్ వచ్చిన తర్వాతకి ఇప్పుడు నువ్వు లోకల్ కాదు, నువ్వు ఇక్కడ ఎలిజిబుల్ కాదు అంటే మేము ఎక్కడికి వెళ్ళాలి? ఏ దేశ ఏ రాష్ట్రంకి వెళ్ళాలి? ఇక్కడికి వెళ్ళాలా లేకపోతే వేరే ఆంధ్రప్రదేశ్కి వెళ్తే టూ ఇయర్స్ చదివినందుకు వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగితే వీళ్ళు ఇవ్వట్లేదు, అక్కడ ఎలా ఇస్తారు? మాకు న్యాయం జరిగేటట్టు మీ మీరే సీఎం గారు చెప్పాలి మీరే.